హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యి మరికొన్ని యూస్ఫుల్ tips తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి సర్ఫ్ అండి. 10 రూపీస్ ప్యాకెట్ 2 ప్యాకెట్ల సర్ఫ్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఏదైనా ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకొని మనం తీసుకున్న ఈ సర్ఫ్నంతా ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల దాకా సాల్ట్, 1 స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఈ సర్పు క్వాంటిటీని బట్టి బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలి. సర్ఫ్ అయితే మీరు ఏ సర్ఫ్ని అయితే యూస్ చేస్తారో ఆ సర్ఫ్ అయితే వేసుకోవచ్చండి. వేసేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా వైట్ బట్టలు పిల్లల యూనిఫామ్ ఉంటాయి కదండి, యూనిఫామ్ బట్టలు కానివ్వండి, బనీన్లు కానివ్వండి, కలర్ అంటుకుపోయి ఉంటాయి కదండి. మనం అన్ని బట్టలు కలిపి వాష్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక కలర్ అంటుకుపోయి పోకుండా ఈ విధంగా మడ్డిగా ఉంటాయి కదండి.
అలా
కలర్ అంటుకుపోయి ఇంకు మరకలు పడ్డా ఇంకు మరకలు కూడా మనకు పోలేదు అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ షర్ట్ కాలర్ అయితే చూడండి ఎంత మడ్డి మడ్డిగా ఉందో. ఇలాంటి బట్టల్ని మనం వాష్ చేసుకునే ముందే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ సర్ఫ్ని అయితే కొద్దిగా వేసేసుకొని ఈ విధంగా చేత్తో రఫ్ చేసుకోవాలన్నమాట.
ఈ
ఎక్కడెక్కడైతే మనకు మరకలు ఉన్నాయో ఆ ప్లేస్లో అంతా ఈ పౌడర్ కొద్దిగా వేసేసుకొని రఫ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక టబ్బులో కొద్దిగా వాటర్ అయితే తీసుకొని 2-3 స్పూన్ల దాకా ఈ సోప్ పౌడర్ అయితే వేసేసుకొని మనం తీసుకున్న ఈ తెల్ల బట్టలన్నీ కూడా ఈ వాటర్లోకి పెట్టేసుకొని 1 అవర్ పాటు ఈ సోప్ వాటర్లో నానపెట్టుకోవాలన్నమాట. ఇలా 1 అవర్ పాటు నానపెట్టుకున్న తర్వాత మనం చేత్తో అయినా వాష్ చేసుకోవచ్చు. లేదు మేము చేత్తో వాష్ చేయము, వాషింగ్ మిషన్కి వేస్తాము అనేవాళ్ళు వాషింగ్ మిషన్కి వేసైనా వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అయినా చేసుకోవచ్చు. లేదు అంటే మనకి నార్మల్ వాటర్ కంటే కూడా హాట్ వాటర్లో కొద్దిగా సోప్ పౌడర్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకున్న తర్వాత వాష్ చేసుకున్నాం అనుకోండి, ఆ మరకలైతే ఇంకా ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడండి, ఇప్పుడైతే బట్టలు వాష్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో అండి. కాలర్ దగ్గర అయితే చూపించాను కదండి షర్టు, అదైతే చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోయింది అనమాట. ఎంత మడ్డి మడ్డిగా ఉన్నిందో అండి ఈ కాలరు, ఈ షార్ట్ కూడా అంతే అండి. షార్ట్ కూడా మనకి ఎక్కువ మడ్డిగా అయితే ఉన్నిందనమాట, అది కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. చూడండి, తెల్ల బట్టలు ఆరపెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. పిల్లల యూనిఫామ్స్ వాష్ చేసుకోవాలి అంటే చాలా కష్టం కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా వాష్ చేసుకోవచ్చు. వైట్ బట్టల్ని వాష్ చేసుకోవటానికి కష్టంగా ఉంది అనేవాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మజ్జిగ కంటే కూడా ఇది మనకి బాగా చలువ చేస్తుందండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఈ పౌడర్ తయారు చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కప్పు దాకా సోంపు అయితే తీసుకున్నానండి. ఈ సోంపుని వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని సోంపు కొంచెం వేడయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి.
ఇందులోని 10 నుంచి 15 వరకు బాదం పప్పులు కూడా తీసుకున్నానండి. అవి కూడా వేసేసుకొని వీటిని కూడా కొంచెం వేడయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం 4 నుంచి 5 యాలకులు కూడా వేసేసుకొని ఒకసారి అలా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పటిక బెల్లం తీసుకున్నాం కదండి, ఈ పటిక బెల్లం కూడా మనం పౌడర్లా దంచి తీసుకోవాలన్నమాట. మనం వేయించి పెట్టుకుని ఈ బాదం పప్పులు సోంపు వేసేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసేసుకొని తర్వాత మనం దంచి పెట్టుకుని ఈ పటిక బెల్లం కూడా వేసేసుకొని మరొకసారి మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. పటిక బెల్లం తీసుకోవడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసేసుకొని ఏదైనా ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా ఏం పాడవదండి, చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వాటర్లో కూడా మిక్స్ చేసి చూపిస్తాను చూడండి. ఒక గ్లాస్ వాటర్కి ఒక స్పూన్ పౌడర్ అయితే వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకొని తీసుకున్నామనుకోండి, మనకి ఎంత వేడున్నా కూడా ఇట్టే తగ్గిపోతుంది అనమాట. కుండ నీళ్ళల్లో మనము చల్లగున్న నీళ్ళల్లో మిక్స్ చేసుకొని తీసుకున్నామనుకోండి, ఇది ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మనం ఇందులో సోంపు, పటిక బెల్లం వేసుకున్నాం కదండి, జీర్ణం కూడా చక్కగా అవుతుందన్నమాట. జీర్ణము చక్కగా అవుతుంది, మనకి వేడిని కూడా ఇట్టే తగ్గించేస్తుంది. ఇప్పుడు మనకి సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ సమ్మర్లో మనం ఏం తీసుకున్నా కూడా వేడైతే ఎక్కువగా చేసేస్తూ ఉంటుందన్నమాట. అంటే నార్మల్ ఫుడ్ తీసుకున్నా, నాన్ వెజ్లు తీసుకున్నా వేడి అనేది ఎక్కువగా చేస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మజ్జిగ కంటే కూడా ఇది మనకి బాగా చలువ చేస్తుందన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయిల్ పాలిష్లు అండి. ఈ నెయిల్ పాలిష్లు మనం కొద్ది రోజులు వాడుకున్న తర్వాత అలాగే పెట్టేసామనుకోండి, అవి మనకి గట్టిగా అయిపోతూ ఉంటాయన్నమాట. గడ్డలాగా అయిపోయి అది మనం వేసుకోవాలి అంటే మనకి గోర్లకు అంటుకుంటూ అసహ్యంగా కనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఒక చిన్న బౌల్లో కొద్దిగా హాట్ వాటర్ అయితే తీసేసుకొని ఏవైతే మనకి గడ్డ కట్టుకుపోయి ఉంటాయో ఆ నెయిల్ పాలిష్లన్నింటినీ కూడా ఈ వాటర్లోకి పెట్టేసుకొని ఇవి మునిగేంత హాట్ వాటర్ అయితే పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలాగే హాట్ వాటర్లో ఉంచుకున్నామనుకోండి, మనకి ఏదైతే గడ్డ కట్టుకుపోయి ఉంటుందో అది కొద్దిగా మెల్ట్ అయ్యి మనం వేసుకోవటానికి ఈ నెయిల్ పాలిష్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, 5 నిమిషాల వరకు ఈ వాటర్లో పెట్టి తీసుకున్న తర్వాత చూపిస్తున్నాను. మనకి నెయిల్ పాలిష్ పెట్టుకుంటుంటే కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఈ నెయిల్ పాలిష్ అయితే మనకి ఫుల్ థిక్గా అయిపోయింది అనమాట. ఇప్పుడు కాస్త మెల్ట్ అయ్యి వేసుకోవటానికైతే చాలా బాగుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన ఆడవారికి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా స్టీల్వి వాటర్ బాటిల్స్ అయితే ఉంటాయి కదండి. ఈ వాటర్ బాటిల్స్ కానివ్వండి, ఫ్లాస్క్ కానివ్వండి, నార్మల్ బాటిల్స్ ఏవైనా కూడా ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసుకోండి, నీట్గా క్లీన్ అయిపోతాయి.
నార్మల్.
ఈ బాటిల్ లోపల కొద్దిగా రాళ్ళ ఉప్పునైతే వేసేసుకొని కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే వేస్తున్నానండి. ఈ లిక్విడ్ నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి. మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే ఈ ఛానల్లో లిక్విడ్ వీడియో ఉందన్నమాట, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మనం సాల్ట్ లిక్విడ్ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని బాగా షేక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా షేక్ చేసుకున్నాం అనుకోండి, బాటిల్ లోపల మనకి ఎంత గలీజున్నా కూడా రాళ్ళ ఉప్పు వేసుకున్నాం కాబట్టి నీట్గా క్లీన్ అయిపోతుంది. అదే వాటర్తోని బాటిల్ పైన కూడా ఈ విధంగా చేత్తో బాగా రుద్దేసుకున్నాం అనుకోండి, గీతలు పడకుండా బాటిల్స్ అయితే నీట్గా ఉంటాయి. స్క్రబ్బర్ పెట్టి రుద్దామనుకోండి, ఆ గీతలు పడిపోతాయి అన్నమాట. ఈ విధంగా చేత్తో రుద్దేసుకొని బాటిల్స్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాటిల్స్ అయితే నీట్గా క్లీన్ అయిపోతాయి. బాటిల్స్ అయితే చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. బాటిల్స్ మనం వాష్ చేసుకున్న తర్వాత అలాగే పెట్టేస్తామనుకోండి, అవి ఫుల్ డ్రై అవ్వక మనకి గాలి అనేది ఆడక ఓ తర బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా వుడ్ స్పూన్స్ అయితే పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకున్నామనుకోండి, నీళ్ళంతా చక్కగా ఒడిచిపోయి బాటిల్స్ బ్యాడ్ స్మెల్ లేకుండా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఈ విధంగా వుడ్ స్పూన్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అవి కొద్ది రోజులు యూజ్ చేసుకున్న తర్వాత మనకి రఫ్గా అయిపోతూ ఉంటాయన్నమాట. అలా రఫ్గా ఉన్నప్పుడు ఈ విధంగా వంటకి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఆయిల్ని అయితే కొద్దిగా తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వుడ్ స్పూన్స్ ఎన్ని అయితే వుడ్ స్పూన్స్ ఉన్నాయో అన్నిటికీ ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి రఫ్గా కావడం కానివ్వండి, తుప్పు పట్టడం కానివ్వండి, అలా ఏమీ లేకుండా స్పూన్స్ అయితే నీట్గా ఉంటాయన్నమాట. అప్పుడప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరొక మంచి టిప్ అన్నమాట. ఈ విధంగా కార్డ్బోర్డు అలాగే షైనింగ్ పేపర్ని రెండింటిని రౌండ్ షేప్లో కట్ చేసుకొని గమ్ము వేసుకొని అంటించి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా వాటర్ బాటిల్స్ అయితే ఉంటాయి కదండి, ఆ బాటిల్స్ని 4 బాటిల్స్ని అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటిగా ఈ విధంగా తీసుకుంటూ చాక్ని మనం హీట్ చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక 4 అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత వీటికి బ్యాక్ సైడ్ ఈ విధంగా గమ్మునైతే వేసేసుకొని మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దానిపైన ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా 4 సెట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇవైతే బాగా సెట్ అయిపోతాయి అన్నమాట. వీటిని ఇప్పుడు మనం ఎలా యూజ్ చేసుకున్నా కూడా అస్సలు ఊడిపోవండి, బాగా సెట్ అయిపోయాయి. వీటిని ఇప్పుడు మనం ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో చూస్తున్నారు కదండి. పసుపు, కుంకుమ, ముగ్గు పొడి, అలాగే చాక్ పీస్ అన్నమాట. ఈ విధంగా పెట్టేసుకున్నామనుకోండి, మనము గుమ్మం ముందు కానివ్వండి, గేటు ముందు కానివ్వండి, ముగ్గు పెట్టుకోవటానికైనా, పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవటానికైనా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇదైతే నాకు చాలా బాగా యూస్ అవుతుందండి. ముగ్గు పెట్టుకోవటానికైనా, పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవటానికైనా చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. చూడ్డానికైతే చాలా బాగుంది కదండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనం శారీస్లో బ్లౌజెస్ అయితే వాషింగ్ మిషన్కి వేస్తూ ఉంటాం కదండి. వీటికి ఈ హుక్స్ ఉంటాయి కాబట్టి అవి చిక్కులు పోవడం కానివ్వండి, మిషన్కి రాసుకుంటూ ఉండడము, హోల్స్లో చిక్కులు పోవడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ హుక్స్ ఉన్న చోటంతా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక బ్యాండ్ అయితే వేసేసుకొని తర్వాత మనము వాషింగ్ మిషన్కి వేసుకున్నాం అనుకోండి, అవి చిక్కులకు పోవడం కానివ్వండి, మిషన్లో రాసుకోవడం కానివ్వండి, అలా ఏమీ కాకుండా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా చిన్నది టీ కప్ అయితే ఉంటుంది కదండి, ప్లాస్టిక్ది. అదైతే ఒక కప్పు తీసేసుకొని అందులో మనం నార్మల్గా ఫేస్కి ఏ పౌడర్ అయితే యూస్ చేస్తామో ఆ పౌడర్ని కొద్దిగా వేసేసుకొని కొద్దిగా కంఫర్ట్ని అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా దూదిని అయితే పెట్టేసుకొని ఈ విధంగా డిప్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి అనేది అయితే చెప్తానండి. వాషింగ్ మిషన్కి మనం బట్టలు అయితే వేస్తూ ఉంటాం కదండి. బట్టలంతా వాష్ చేసుకున్న తర్వాత మనం మిషన్ క్లోజ్ చేసి అలాగే పెట్టేసామనుకోండి, అదొక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా మనం బట్టలన్నీ వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చేసామనుకోండి, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే లేకుండా ఉంటుంది. తర్వాత మనం బట్టలు వాష్ చేసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా బట్టలు వేసేసుకొని వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఏదైతే కప్పులో కంఫర్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కప్పుని ఇదే విధంగా పెట్టేసుకొని క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదైతే మన ఆడవారికి చాలా బాగా ఉపయోగపడే టిప్ అండి. మనం మార్నింగే హడావిడిగా వంటలు అయితే చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా బెండకాయలనైతే ఈ విధంగా జోడించుకున్న తర్వాత ఒక బ్యాండ్ అయితే వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్నామనుకోండి, మనకి ఎన్ని బెండకాయలు ఉన్నా కూడా నిమిషాల్లో కట్ చేసుకోవచ్చు అనమాట.
పుచ్చిపోయిన కాయలు ఏవైనా పురుగున్నవి మనం చూసుకొని ఈ విధంగా ఒకేసారి జోడించుకొని ఒక బ్యాండ్ అయితే వేసేసుకొని కట్ చేసుకుంటూ వచ్చామనుకోండి, నిమిషాల్లో మన పనులైతే తొందరగా అయిపోతాయి. చూడండి, రెండే రెండు నిమిషాల్లో హాఫ్ కేజీ బెండకాయల వరకు అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. తక్కువ టైంలోని ఎన్ని కేజీల బెండకాయలైనా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇంతే అండి ఇవాళ tips అయితే. ఈ tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.